పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రమాది సంవత్సరం వస్తుంది. వీరభోగ వసంతరాయలు వచ్చు వివరాలు ఆబాల గోపాలము ఆటపాటలతో కీర్తించేరు. గ్రద్దకాళ్లలోని మాంసము కాకి తన్నుకపోయేటి రోజులు వచ్చేను. అనగా శ్రమ ఒకరిది, ఫలితం అనుభవించేవారు వేరొకరిదిగా ఉంటుందని భావము. మధురా తంజావూరు పట్టణాలు పతనమయ్యేను. మహానంది శిఖరం విరిగిపోయేను. హంపి విరూపాక్ష నగరాల మధ్యన అగ్నివర్షం కురిసేను. పద్నాలుగు గ్రామాలు మండిపోయేను. భూమి వణకిపోయేను. మాయలాడువారు, దబ్బరలాడువారు, తప్పుడు నడతలవారు పెరిగిపోయేరు. ఏడూళ్లకొక ఊరు, ఏడు దొడ్లకు ఒక దొడ్డి మిగిలేను. కుంభకోణములో గోవధ జరిగేను. కొల్లాపురి కొల్లగొట్టబడేను. కంభాపురం.